స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం ఈ కార్యక్రమం ప్రభుత్వ సంస్థల్లో చేపట్టడం జరుగుతుంది. ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో పిఎస్ఎన్ఎంహెచ్ఎస్ స్కూల్లో ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మొదలుపెట్టాం. శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే ఈ ప్రాంతంలో ఇక్కడ గ్రౌండ్ డెవలప్మెంట్ కానీ ఇక్కడ ఈ జంగిల్ మాదిరిగా ఉంది, ఇవన్నీ క్లియర్ చేస్తాం. ఈ కార్యక్రమం వల్ల గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమం వల్ల ఎన్నో ప్రభుత్వ స్థలాల్ని ఈ సందర్భంగా మనం బాగు చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ నెలలో మనం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం చేయమని ప్రభుత్వం ఒక సంకల్పం తీసుకుంది కనుక ప్రతి ఒక్కరూ దీన్ని పాటించి పేపర్ బ్యాగ్స్ కానీ, అలాగే గన్నీ బ్యాగ్స్ కానీ, క్లాత్ బ్యాగ్స్ కానీ మనం వాడవలసిందిగా ప్రజలందరికీ నేను పిలుపునిస్తూ, అక్టోబర్ లోపల మ్యాక్సిమం ఏవైతే ఇక్కడ ప్లాస్టిక్ యూసేజ్ ఉందో అందరూ ముందుకొచ్చి స్వచ్ఛంద, గతంలో కూడా షాప్స్ వారికి కూడా చాలా వరకు మేము చెప్పడం జరిగింది. ఇక్కడ నుండి పూర్తిగా ఆ ప్లాస్టిక్ లేకుండా మనం ఆ ప్లాస్టిక్ రహిత శ్రీకాకుళం పట్టణంగా తీర్చిదిద్దాలి. దానికోసం ప్రజలందరూ ముందుకు రావాలని నేను కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి మెప్మా సిబ్బంది, ఆర్పీసు, అలాగే మెప్మా సిబ్బంది, అలాగే కమిషనర్ గారు, మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ గారు, అలాగే మున్సిపల్ ఇంజనీరింగ్ ఆఫీసర్, ఇతర సిబ్బందికి అందరికీ, పారిశుద్ధ్య కార్మికులకు, లోకల్ ప్రజలకు, అలాగే ఇక్కడ వాకర్స్ క్లబ్ వారికి అందరికి కూడా, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.